హాయ్ అండి, welcome to my channel Lathaallinone. Vinayaka Chavithi సందర్భంగా ఒక కొత్త స్వీట్ అయితే రెడీ చేశాను. ఇది చాలా స్పెషల్గా ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్లో చేశాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. దీంట్లోకి చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నా. అలాగే పావు టీ స్పూన్ కంటే తక్కువ బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. వీటిని ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఈ పిండిలోకి ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకోవాలి. పిండి అనేది ఈ విధంగా ముద్దలా అవ్వాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిలోంచి వేరొక బౌల్లోకి ఒక ఫార్టీ పర్సెంట్ పిండిని పక్కకు తీసేసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇప్పుడు రెండు బౌల్స్లోకి రెడ్ ఫుడ్ కలర్ అలాగే ఎల్లో ఫుడ్ కలర్ కలుపుకుని వాటర్లో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందు ఎల్లో ఫుడ్ కలర్ని ఫార్టీ పర్సెంట్ తీసుకున్న పిండిలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి ముద్దలా కలుపుకున్నాక దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. అలాగే ఇప్పుడు రెడ్ ఫుడ్ కలర్ తీసుకుని మిగిలిన పిండిలోకి వేసుకుని దీన్ని కూడా బాగా కలుపుకుని ఈ విధంగా ఉండలా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు రెడ్ కలర్ వేసిన పిండి ముద్దను ఇలా తీసుకుని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఎల్లో కలర్ కూడా చిన్న ముద్ద తీసుకుని దీన్ని కూడా రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. దీన్ని మధ్యలో స్టఫింగ్లా పెట్టుకుని మొత్తం ఈ బాల్ని ఇలా రౌండ్గా క్లోజ్ చేసుకుని నైఫ్తో ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చాక ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇలాగే మరొక దాన్ని కూడా చేసుకుందాం. ఇదే విధంగా మొత్తం అన్ని స్వీట్స్ని కూడా రెడీ చేసి ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ స్వీట్స్ అనేవి డ్రైగా అయిపోకుండా ఉండడానికి వీటిపైన తడి క్లాత్ ఒకటి పైన కప్పుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెలోకి అరకప్పు వరకు షుగర్ వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయి ఇది పాకం లైట్గా వస్తే సరిపోతుంది.
షుగర్ సిరప్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు దీంట్లోకి కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. ఈ విధంగా వేళ్ల మధ్యన లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ విధంగా పాకం వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసి ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుందాం. ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక స్వీట్స్ని ఒక్కొక్కటి కింద ఆయిల్లో వేసుకుందాం. స్వీట్స్ అన్నీ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని వీటిని లోపలి వరకు బాగా ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని వేశాక ఒక నిమిషం పాటు కదపకుండా అలా వదిలేయాలి. ఒక నిమిషం తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుందాం. ఇదే విధంగా ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. స్వీట్స్ అనేవి బాగా ఫ్రై అయిపోయాక వేడిగా ఉన్నప్పుడే వీటిని షుగర్ సిరప్లోకి వేసేసుకుందాం. ఈ స్వీట్స్ అన్నీ కూడా షుగర్ సిరప్ని బాగా అబ్జర్వ్ చేసుకునే వరకు ఒక అరగంట పాటు వీటిని అలా వదిలేయాలి. అరగంట తర్వాత షుగర్ సిరప్ నుంచి తీసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకుందాం. అంతేనండి, న్యూ మోడల్ ఫ్లవర్ స్వీట్స్ అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదే ప్రాసెస్లో చాలా బాగా వచ్చాయి. ప్లీజ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.